నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బుచ్చి బస్టాండ్లో ఉన్న వైఎస్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన వ్యక్తులను పట్టుకొని వారిని శిక్షించాలని వైసీపీ నాయకులు కోరారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకులు సతీష్ కుమార్ మాట్లాడుతూ, ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎలక్షన్లో పోటీ చేసిన వాళ్ళందరూ గెలవరు. ఒకరు ఓడాలి, ఒకరు గెలవాలి. ఓడిపోయినంత మాత్రాన వారు చెడ్డవారు కాదు, గెలిచిన వారు మంచివారు కాదు. అదేవిధంగా ఈ సంస్కృతి మనం రాయలసీమలో విన్నామే కానీ ఆంధ్రాలో ఎక్కడా వినలేదు. ఈ రాయలసీమ సంస్కృతిని నెల్లూరు జిల్లాకు తీసుకొని రావడం మంచి పద్ధతి కాదు. మూడు రోజుల క్రితం కట్టుబడిపాలెంలో వాటర్ ప్లాంట్ శిలా ఫలకాల్ని ధ్వంసం చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. ఆ టైంలో మా పార్టీ కార్యకర్త చూసి కేకలు వేయడంతో అక్కడి నుండి గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు అక్కడి నుండి ముగ్గురు వ్యక్తులు పరారయ్యారని అన్నారు. ఇది పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయడం కరెక్ట్ కాదని అన్నారు. ఎవరైనా సరే వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని వారు కోరారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చేసేదానికి ప్రయత్నించారు. ఆ టైంలో మన మా పార్టీ కార్యకర్త ఒక అతను బస్సులో దిగుతా చూసి తరుముకునే లోపల ఎవరో గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు పరారైపోయారు. కానీ ఇది పార్టీలకు అతీతంగా తెలుగుదేశం వాళ్ళు చేయడం కరెక్ట్ కాదు. ఇది దీన్ని ఎవరైనా వాళ్ళకి తెలుసున్నా మా వాళ్ళకి తెలుసున్నా దాన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని మనవి చేసుకుంటున్నాను.
ఎన్నడూ లేని విధంగా ఈ టీడీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అరాచక పాలన అన్ని రకాలు చేస్తున్నారు. అది పల్నాడు వరకే కానీ అక్కడ చిత్తూరు, రాయలసీమ అనుకుంటున్నాము. కానీ ఈ ఆ సంస్కృతిని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో తీసుకొచ్చిన ఘనత టీడీపీలోకి దక్కుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఏం చిన్న మచ్చ లేకుండా రాజకీయాలకు అతీతంగా చాలా బాగా చేసుకుంటున్నాము. మొన్న రాత్రి దురదృష్టకరం రాజశేఖర బొమ్మని విగ్రహాన్ని పగలగొట్టడానికి దుండగులు గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు వచ్చి పగలగొడుతున్నారు. ఆడ జనాలు చూసి తరుముకుంటే ఇల్లిపోయారు. కొంచెం పాక్షికంగా విగ్రహం దెబ్బతింది. దాన్ని మేము కూడా తిరుగుదాడి చేస్తే ఎట్టుంటుందో మేము అది మీకే మీ విజ్ఞప్తి వదిలిస్తున్నాము. కానీ మాకు మా ఆ విధానం నేర్పిలేదు. దాడులు చేయడము, హింసలు చేయడం మాకు నేర్పిలేదు, మేము చేయలేదు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను.